హలో అండి, అందరికీ నమస్కారము. ఇప్పుడు ఒక చక్కనైన పాట పాడుకుందాము.
శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి, గుడి నిండా దీపాలు నీకు పెట్టినా, మెడ నిండా పూదండలు నీకు వేసినా, గుడి నిండా దీపాలు నీకు పెట్టినా, మెడ నిండా పూదండలు నీకు వేసిన, నీకు హారతిచ్చిన నిలువెల్లా మొక్కిన, నీకు హారతిచ్చిన నిలువెల్లా మొక్కిన, నీ పాద సన్నిధిలే నిత్య సిరి సంపదలు. శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి. త తల నిండా పూలు పెట్టి బొట్టు పెట్టినా, చేయి నిండా గాజులేసి గజ్జ కట్టినా, తల నిండా పూలు పెట్టి బొట్టు పెట్టినా, చేయి నిండా గాజులేసి గజ్జ కట్టినా, పట్టు చీర కట్టినా పగడాలే పెట్టినా, పట్టు చీర కట్టినా పగడాలే పెట్టినా, ముదము కొలుపు నీ మోమే మెరిసేటి తారలు. శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. శ్రీలక్ష్మీ జయలక్ష్మి, శ్రీలక్ష్మీ జయలక్ష్మి.
అడుగడుగునా మాకు అండగా నువ్వుండవే, తప్పైనా ఒప్పైనా మమ్ము కావవే. అడుగడుగునా మాకు అండగా నువ్వుండవే, తప్పైనా ఒప్పైనా మమ్ము కావవే. జగములోను వైభోగం నీ రూపములో నుండి, జగములోను వైభోగం నీ రూపములో నుండి, నీ దివ్యహారతులే గైకొనగా రావే శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయలక్ష్మి. సిరులిచ్చే శ్రీలక్ష్మికి నీరాజనం, వరమిచ్చే వరలక్ష్మికి మా వందనం. శ్రీలక్ష్మీ జయలక్ష్మి శ్రీలక్ష్మీ జయ.